దాన ధర్మముల సద్గతిని ఘనముగా నా తపమాచరించి చెందుదరించి నిమిషమైన మనసు నిలుపలేను కష్టముల కోర్వ నా చేతగాదు నిన్ను స్మరణ చేసేదనా యథా శక్తి కొలది భూషణ వికాస శ్రీధర్మపుర నివాస ఓ తాపసందారా గౌతమ మహర్షి తపో సంకల్ప సంజాతయ్య గౌతమీ నదిగా పిలువబడే గోదావరిలో స్నానమాచరించి తరిద్దామంటే చన్నీటిలో నేను మునుగలేను తీర్థయాత్రలు చేసి కృతార్థుడును కాలేను కారణమేమంటే ఆ నియమాలు పాటించే ఓపిక నాకు లేదు దాన ధర్మాలు చేసేందుకు సరిపడా ధనం లేదు ధ్యానాది తపస్సులను చేయలేను